నేటి నుంచి ఇంటర్ కాలేజీల రీఓపెన్, ఇంకా పూర్తి కాని ప్రైవేటు కాలేజీల అఫిలియేషన్లు. ఇకపోతే రాష్ట్రంలోని జూనియర్ కాలేజీలకు కూడా సమ్మర్ హాలిడేస్ ముగిశాయి. దీంతో శనివారం నుంచి కాలేజీలు రీఓపెన్ కానున్నాయి. ఇక అన్ని రకాల మేనేజ్మెంట్ల పరిధిలోని కూడా జూనియర్ కాలేజీలకు మార్చి ముప్పై ఒకటి నుంచి మే ముప్పై ఒకటి వరకు కూడా ఇంటర్ బోర్డు వేసవి సెలవులు ప్రకటించింది. శుక్రవారంతో అన్ని కాలేజీలకు సెలవులు పూర్తయ్యాయి. ఇక దీంతో శనివారం సర్కారు ప్రైవేటు ఇక ఎయిడెడ్ ఎయిడెడ్తో పాటు అన్ని రకాల మేనేజ్మెంట్ల కాలేజీలు రీఓపెనింగ్కు కూడా ఇక కానున్నాయి. ఇప్పటికే ఇంటర్ బోర్డు ఇక అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. ఏడు వందల ఇరవై ఆరు కాలేజీలకే గుర్తింపు ఉన్నది. ఇక కొన్ని ఇంటర్ కాలేజీలకు అసలు గుర్తింపే లేదు. ఆ గుర్తింపు లేని కాలేజీలు మరి ఏ రకంగా నడుస్తున్నాయి, మరి ఎందుకు నడిపిస్తురో తెలుస్తలేదు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మూడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది జూనియర్ కాలేజీలు ఉంటే ఏడు వందల ఇరవై ఆరు కాలేజీలకు మాత్రమే గుర్తింపు ఉన్నది. మిగతా అన్ని ఉత్తయే. వీటిలో శుక్రవారం రాత్రి నాటికి రెండు వేల నాలుగు వందల ఎనభై మూడు కాలేజీలకు ఇంటర్ బోర్డు అఫిలియేషన్లు ఇచ్చింది. ఇక దీంట్లో పద్నాలుగు వందల నలభై మూడు ప్రైవేటు కాలేజీలు ఉండగా వాటిలో ఏడు వందల ఇరవై ఆరు కాలేజీలకే అనుమతి ఇచ్చింది. ఇక మొత్తానికి నాలుగు వందల ఇరవై ఒకటి సర్కారు కాలేజీలకు అధికారికంగా గుర్తింపు ఇచ్చారు. అయితే శనివారము శనివారం నుంచి కాలేజీలు కాలేజీలు పునఃప్రారంభం కానున్న కానున్న ఇప్పటికీ ఇక మిక్స్డ్ ఆక్యుపెన్సీ భావనల్లోని ప్రైవేటు కాలేజీలపైన నిర్ణయం తీసుకోలేదు. దీంతో ఆయా కాలేజీలో చదువుతున్నటువంటి సెకండ్ ఇయర్ స్టూడెంట్ల భవిష్యత్తు పైన భవితవ్యం పైన మొత్తానికి అయోమయం నెలకొన్నది. మరి వీళ్ళు ఈ కాలేజీలకు గుర్తింపు ఇస్తారా ఇయ్యరా? మరి ఇయ్యకపోతే వాళ్ళ పరిస్థితి ఏంది? ఇట్లా తయారైపోయింది.